ఏంటి ఇక్కడ పరిస్థితి? పైన వదిలేరంట. ఇప్పుడు ఆ పైన
బాబు.
నిన్న 20 వదిలేరు, మొన్న 20 వదిలేరు.
మామూలుగా 15,000 దాకా మాక్సిమం.
ఇప్పుడు నందమూరి పరిస్థితి ఏంటి రాము?
పర్లేదండి, బాగానే ఉన్నారు.
నీరేం ఎక్కట్లేదు కదా, పొలాలు
సగం దాకా వచ్చేదాకా మనకి ఇబ్బంది ఉండదు.
ఉండదా?
30 దాటితే ఇబ్బంది సార్.
అంటే అదే ఈ లోపల కింద ఏమన్నా క్లియర్ చేసే అవకాశం ఉంటుందా? ఎవరు ఫ్రెండ్స్ చేయరా?
అంటే దీన్ని
ఇక్కడ బిగబట్టాలని నీరు ఇక్కడ బిగబడితేనే వెనక్కి పొల్లెత్తుంది.
ఇక్కడ పికప్ అవుతుందంటే దువ్వాయిలో ఒక నైట్ నొక్కేస్తుంటారండి. అది నొక్కించుకుంటారండి
ఎక్కడ?
దువ్వలోనే.
దువ్వలోనే. అది నొక్కించుకుని ఉంటేనే మనకి పికప్ అవుదండి. ఆ కట్టునికి వెళ్ళిపోతుంటే మనకి పికప్ అవుదండి. అక్కడ మిస్టేక్ వల్ల మాకు ఊరికి వచ్చే అవకాశం ఉందండి.
లేదులే, ఎక్కడ మనం అక్కడ కూడా ఒకసారి చూద్దాం వెళ్ళి, దోమ కూడా వాళ్ళు చెప్దాం వాళ్ళకి.
అంటే పైన ఫ్లోటింగ్ లేదు కాబట్టి 2500,
వస్తాను 3000 వదిలేడు అంటున్నారు.
కిందకు వదిలేస్తాం మంచిది. 2500 అంట,
2500.
2500 అయితే ఏముంది?
23,500, 23,500 వదిలేరు మొత్తం ఇప్పటికి. అంటే ముందు 20,000 వదిలేరు మొన్ననా?
మొన్న నిన్న సార్.
జీరో చేస్తారు సార్, జీరో చేస్తాం సార్.
ఏం లేదా? పర్లేదా?
అంటే వాళ్ళు వాటర్ ఉంచకుండా కొంచెం కొంచెం వదిలేస్తారు.
అంటే మొత్తం జీరో అయిపోయింది మొన్నటి నుంచి కూడా. మొన్న రాత్రే జీరో చేస్తారు. ఇన్లెట్సే వస్తున్నాయి సార్. అవి ఇన్లెట్స్ తీస్తాం, జీరో అయిపోయింది సార్.
కాలువ బాగానే తీస్తారు, గొడవ లేదు.
బేసిన్ ఖాళీ.
మనం మెయిన్ ఇదే చూసుకోవాలి సార్.
ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది, మీరు ఊళ్ళో ఉండి ఇక్కడ ఉన్న పరిస్థితి మీరు రాము ఇమీడియట్గా చెప్పండి. మనం ఏం చేయాలి? ఎంఆర్ఆర్ చెప్పినా మన
పర్లే ఉన్నారు.
అంటే జీరో అయిపోయింది అక్కడ. అంటే పైన తెలంగాణలో వర్షాలు లేవు, మనం ఫ్రీ అయిపోతాం. ఎర్రకాలువ ఇబ్బంది లేదు.
పంట పడిపోయింది కదా అక్కడికి.
ఇన్సూరెన్స్ కట్టామండి. కట్టి వాళ్ళు ఇప్పుడే మెసేజ్లు అంటే మీ డాక్యుమెంట్ అవి సరిలేవని మాకు మెసేజ్ పెడుతున్నారండి. అవి మేము అడుగుతుంటే ఎవరు కట్టి చేశానండి నేను.
మనం కూడా రాసుకోండి. అది
మేడం గారు అనుష మేడం నెంబర్ ఇస్తే.
అవసరమైతే ఫోన్ చేయండి, నేను వస్తాను మళ్ళీ. ఇల్లు పడిపోయి కానీ ఏమైనా ఉంటే ముందు ఖాళీ చేయించండి. ఎవరన్నా ఇళ్ళలో ఉంటాకి లేదు. వాళ్ళకి భోజనాలన్నీ నేను పురమాయించేస్తాను అబ్బాయి. భోజనాలన్నీ నేను పంపుతాను, చెప్పండి చెప్పండి అబ్బాయి. అదే ఇంకంతగా వాయిస్ మిక్స్ చేయండి రా.
వారేది
అలాగే.
ఇప్పుడువేనా?
గొడవ.
రాబోయే 2-3 రోజుల్లో మన ప్రభుత్వం ఇచ్చిన హెచ్చరికల మేరకు తాడేపల్లి కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి all departments, electricity, municipality, revenue and RWS, అలాగే పంచాయతీరాజ్, అలాగే అందరూ ఎంఆర్ఓలు, ఎండిఓలు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందరూ కూడా అంతా ఒకటే డిపార్ట్మెంట్. ఇప్పుడు విపత్తుని ఎలా ఎదుర్కోవాలనేది ఇవాళ ప్రభుత్వం చాలా తీవ్రంగా ఇవాళ వాతావరణ శాఖ చెప్తూ ఉంది. మనందరం ఏమనుకుంటాం అంటే ఇప్పుడు దాకా ఎండ కాస్తుంది కదా, ఇప్పుడు వర్షం వస్తుందని అనుకోవచ్చు. కానీ విపత్తు అనేది అలా రాదు కాబట్టి ఈ వరద విపత్తు అనేది మనకు తెలియకుండా వచ్చేదాన్ని ముందుగా గ్రహించి ప్రజలను అప్రమత్తం చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా అమరావతి నుంచి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే ఇక్కడ తాడేపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం మళ్ళీ, ఎందుకంటే మీకు ఈ కష్టకాలంలో మా అధికారులు నేను కూడా మీకు అండగా ఉంటాం. మీకు ఏ ఇబ్బంది కలిగినా ఇక్కడ లోకల్గా ఇద్దరు అధికారులు మన ప్రభుత్వం నియమించింది. అదేవిధంగా గ్రామాల్లో కూడా వాటర్ సప్లై చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మరీ ఎక్కువ వర్షపాతం ఉన్నప్పుడు కానీ, గాలి వీచినప్పుడు కానీ ఎలక్ట్రిసిటీ ఇబ్బంది ఉండొచ్చు. ఎలక్ట్రిసిటీ డిఈ గారు కూడా ఇక్కడ ఉన్నారు. నిజంగా గాలి లేకుండా, చెట్లు పడిపోకుండా, వైర్లు తెగిపోకుండా ఉంటే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాంటి జరిగినప్పుడు మాత్రం ఆ ప్రాంతంలో ఉన్న విలేజ్కి నీరు ఉండదు కాబట్టి కూడా అక్కడ జనరేటర్ అరేంజ్ చేసుకుని ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా నీరు ఉండి, ఎక్కడైనా వాటర్ పొల్యూషన్ జరిగితే అది ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు తెలుసుకుని అది ఇమ్మీడియట్గా అధికారులు తెలియజేసి తాడేపల్లి పురపాలక సంఘంలో ఫిల్టర్ వాటర్ని మేము పంపించే ఏర్పాటు కూడా మేము చేసాం. ఆ మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. మన దగ్గర ట్యాంకర్లు కూడా రెడీగా పెట్టాం. అన్ని రకాలుగా ఇక్కడ అన్నిటితో మనం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రజలకి ఏ కష్టం వచ్చినా కానీ మీరు మాకు తెలియజేయండి, మీతో పాటు మేము ఉంటామని కూడా మీకు తెలియజేసే సందర్భంగా ఇవాళ ఇక్కడ రివ్యూ మీటింగ్ పెట్టి అధికారులందరినీ అప్రమత్తం చేసాం. అధికారులు కూడా సంసిద్ధంగా ఉన్నారు. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదని కూడా నేను మీకు తెలియజేస్తూ, మీకు ఎలాంటి కష్టం వచ్చినా ముందుగా మాకు తెలియజేయడం అనేది మీ బాధ్యతగా పెట్టుకోండి. అందరూ చాలామంది చెప్తే ఇప్పుడు ఎండ కాస్తుంది కదా, రేపు వర్షం వస్తుందని అంటున్నారు, అది నమ్మకండి. కాకపోతే ఏంటంటే తుఫాన్ అనేది అది ఒకసారే మనకి స్టార్ట్ అయిందంటే మన చేతిలో ఉండదు. కాబట్టి పడిపోయే ఇళ్లలో కానీ, లేకపోతే ఏదన్నా మనకి ఇక్కడ మునిగిపోయే ఇళ్లలో కానీ మీరు ఎవరు కూడా నివాసం ఉండొద్దు. అక్కడ ఉన్న అధికారులు మీ పునరావాసం ఏర్పాటు చేస్తారని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మీకు 24 అవర్స్ మేమంతా డ్యూటీలో ఉంటాం. మీరు ఏ ఇబ్బంది ఉన్నా మాకు తెలియజేయమని మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటాం.